ఆయన రాలేకపోయినందువల్ల నేను వచ్చాను ఇక్కడికి. అందువల్ల పీవీఆర్ కన్స్ట్రక్షన్స్ ప్రైవేట్ లిమిటెడ్.
కరోనా సమయంలో చూసాం పరిశుభ్రత అనేది ఎంత అవసరమో. అందుకని ఆర్టీసీలో ఇవాళ స్త్రీ శక్తి పథకం వచ్చిన తర్వాత ఇవాళ పెద్ద ఎత్తున మహిళా మత్తలు ఇవాళ ఆర్టీసీని ఉపయోగించుకుంటూ ఎంతో సంతోషంగా ఉన్నారు. ఇవాళ వాళ్ళందరికీ ఒకసారి మనం కరతాళ ధ్వనులు తెలపాల్సిన అవసరం. ఆర్టీసీ డిపోల్లో పెద్ద ఎత్తున ఇవాళ బస్సుల కోసం నిలబడుతున్నటువంటి పరిస్థితి. అక్కడ పారిశుద్ధ్యం మెరుగుపడాలా, స్వచ్ఛ ఆర్టీసీ రావాలా, స్వచ్ఛ భారత, స్వచ్ఛ ఆంధ్ర, స్వచ్ఛ ఆర్టీసీ పేరుతో మేము కూడా దానికి సిద్ధమై ఇవాళ పెద్ద ఎత్తున ఈ యొక్క స్వచ్ఛ మేళాను జరుపుతూ పరికరాలు పంపిణీ చేస్తున్నామంటే రాష్ట్రానికి కూడా ఇదొక ఆర్టీసీలో తలమానికమని, అందుకో ఇదొక చరిత్ర అని చెప్పేసి మీకు మనవి చేస్తూ ఉన్నా. ఈ కార్యక్రమంలో మరొక విశిష్టత ఉంది. మన గ్యారేజీలో పనిచేసేటువంటి సీనియర్ కార్మికుల్ని కలెక్టర్ గారి చేత సన్మానించుకుంటాం. అదే రకంగా మనం మీరు చూశారు, పెనువారు మన యొక్క పెంచుల కోన దగ్గర బస్సు చాకచక్యంగా తిప్పి అరవై డెబ్బై మంది ప్రాణాలు కాపాడిన డ్రైవర్కి సన్మానం చేస్తాం. ఆ రకంగా మాకు ఒక చిన్న చెరుకూరు బస్సు వేస్తే ఆ బస్సులో ప్రయాణికులు ఎక్కడం కోసం కష్టపడి పనిచేసినటువంటి కండక్టర్కి సన్మానం ఉంది. అందువల్ల ఇంతకంటే నేను ఎక్కువగా మాట్లాడదలుచుకోలేదు. వారు నాలుగు నలభై ఐదు కల్లా ఇక్కడి నుంచి వెళ్ళాలి కాబట్టి సెలవు తీసుకున్నాను. జై హింద్.
ఇప్పుడు మనందరికీ తెలుసు అంటే రాష్ట్రంలో ఎనభై నుంచి తొంభై శాతం పబ్లిక్ ఏపీఎస్ఆర్టీసీ సర్వీసెస్ వాడుతున్నారు. ఇనిషియేటివ్ ఈ ఐదు జిల్లా సంబంధించిన ఇరవై ఏడు డెపోలో ఇది పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు కూడా ఫ్యూచర్లో కూడా చాలా మంచి ప్రోగ్రామ్స్ ఆలోచన చేస్తున్నారు. సో thank you sir. ఇది
Thank you sir.
Sheikh Karimulla గారు, టేప్ దిగండి. దేవసేనమ్మ గారు, కొండయ్య గారు, దేవసేనమ్మ గారు ముందుకు వెళ్ళండి. దివ్య గారు తదుపరి ఎస్దాని గారు, ఎస్దాని గారు, ఎస్దాని ఎస్దాని గారు, సుబ్బమ్మ గారు, రాజమ్మ గారు, రాజమ్మ గారు, సుబ్బమ్మ గారు తర్వాత జయమ్మ రావు గారు. నెక్స్ట్ సుధాకర్ గారు. సుధాకర్ సుజాత గారు, మస్తానమ్మ గారు, విజయమ్మ గారు, పద్మ గారు, సంపూర్ణమ్మ గారు.